ఏంటంటే అబ్రహాము తన తన కుమారుడు ఒక్కడే అయినటువంటి తన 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 భార్యకు కలిగినటువంటి సారాకు కలిగినటువంటి ఒకడే అయి ఉన్నటువంటి కుమారుడు. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం, అప్పటికే ఇస్మా ఇస్మాయేలు ఇస్మాయేలు వెళ్ళిపోయాడు. ఆయన ఇస్మాయేలు వెళ్ళిపోయిన తర్వాత ఇస్సాకును తీసుకుని బలివ్వటానికి ఆయన వెళ్ళాడు. బలివ్వటానికి వెనుదీయలేదు కాబట్టి దేవుడు శబాష్ అన్నాడు. అన్న తర్వాత ఆయనకు కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు. మనం చూసాం ఈ ఆశీర్వాదాల game, the game of blessings అనేది ఈరోజు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంది. ముస్లింలు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే, యూదులు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే, క్రైస్తవులు అంటారు కాదు కాదండి ఇస్మాయిల్ యూదులకు కాదు, ముస్లిములకు కాదు, క్రైస్తవులకే అని. కానీ బైబిల్ చెప్పే విషయం ఏంటంటే యేసుక్రీస్తు నామంలో ఎవరెవరైతే విశ్వాసమునకు విధేయులుగా పిలువబడ్డారో వారందరికీ ఈ అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు వస్తాయి. అది ముస్లిమైనా కావచ్చు, యూదుడైనా కావచ్చు, గ్రీకు దేశస్థుడైనా కావచ్చు, అంటే యూదేతరుడు ఎవడైనా కావచ్చు. అదే విషయం రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. నమ్మిన ప్రతివానికి ఈ విశ్వాసం ఈ విశ్వాసం ద్వారా వచ్చే ఆశీర్వాదం దేవుడిస్తున్నాడు.